Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున స్వయంగా సీతక్క గారే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం కింద మనకి 4016 రూపాయలు మొదటిసారిగా అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాల వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారండి. అలాగే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మాకు కూడా డబ్బులు వస్తాయా రాదని చాలామంది ఎంతో ఆతృత ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ANU INFO YouTube ఛానల్కి. అలాగే ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ 10 మంది ఆసరా పెన్షన్దారులకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా డబ్బులు ఇచ్చిందంటే ఏ మాత్రం డబ్బులు ఇవ్వలేదని గత నెలల వరకు అయితే అందరూ అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. కానీ ఈ నెల నుంచి అలాంటి విషయాలు ఏం లేదండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అక్షరాలుగా 4016 రూపాయలు వారి ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో మిత్రులు, వారికైతే అక్షరాలుగా 6016 రూపాయలు కూడా నేరుగా వారి ఖాతాలో జమ అవుతున్నాయని మనకైతే సీతక్క గారు స్వయంగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే మార్చి ఏదైతే ఉందో ఈ నెల నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో మనకైతే ఏప్రిల్ 1వ తారీఖు అయితే రావాల్సిన అయితే ఉంది కదా. సో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం కింద మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు స్వయంగా మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి ఈసారి అయితే పొందుతున్నారో దాదాపుగా చూసుకుంటే 2,70,000 మంది దాకా అయితే ఉన్నారు. వీరందరి కోసం అనేది ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. పక్కాగా మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తే మీరైతే డబ్బుల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. అలాగే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత అయితే పథకం ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ డబ్బులు అనేది మనకైతే తప్పకుండా అయితే వచ్చేస్తుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you.